హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు అని మనలో చాలామంది రైతులైతే యాసంగి పంటకైతే ఎదురైతే చూస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతులకి యాసంగి సంబంధించిన పంటలు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున డబ్బులు మన ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయి. దాంతోపాటు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రైతు భరోసాలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ మార్పుల కారణంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద అంత ఈజీగా అయితే డబ్బులు అయితే రావని మనకైతే చెప్తున్నారండి. సో వాస్తవంగా ఎలాంటి మార్పులు అయితే చేశారు, ఆ మార్పుల వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, దాని గురించి పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే నిన్న పండగ వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతాయి చెప్పారు కదా, మరి పండగ కూడా వెళ్ళిపోతుంది, అయినా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు జమ అవ్వట్లేదు, పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద నిన్న జనవరి పదిహేనో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు పడతాయని అందరూ అనుకునే ఉన్నామండి. సో ఈరోజు జనవరి పదహారో తారీఖు అయినా సరే ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఒక రూపాయి కూడా రాలేదని ఇప్పటికే రైతులైతే అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఎవరికైతే డబ్బులు అయితే విడుదల కాలేదండి. మరి ఎందుకు డబ్బులు విడుదల కాలేదంటే రైతు భరోసా పథకంలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ మార్పులు ఎలాంటివి అంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులే కాకుండా రై వ్యవసాయం చేయని రైతులైతే ఉంటారు కదా, అంటే పట్టా పాస్ పుస్తకం పొందిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వెళ్తుందండి. సో దాని కారణంగా ఎవరైతే పంట వేసిన రైతులైతే ఉంటారో వాళ్ళు పంట నష్టపోతే వాళ్ళకి సరిగ్గా డబ్బులు వెళ్ళని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు. సో వాస్తవంగా ఏం జరుగుతుందంటే లబ్ధిదారు కంటే దొంగతనంగా పొందే వాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువ పెరుగుతుందంటే రైతు భరోసాలో మళ్ళీ ఒకసారి సర్వే చేసి రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే పంట వేసిన రైతు ఎన్ని ఎకరాల నుంచి ఆ భూమిని సాగు చేస్తున్నాడు, అది భూమి సాగు చేసినప్పటి నుంచి ఏ ఏ పంటలు వేశారు పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత, అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరులో యాసంగి పంటలు ఏమైనా వేసుకున్నారా లేదా దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ సర్వే నెంబర్ ఏంటి, ఆ జిల్లాలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో పూర్తి సమాచారం వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాకపోతే ఒక అంచనా ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేయాలంటే దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల అయితే ఖర్చు అయితే అవుతుంది అని ఈసారి చెప్పడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి మనకైతే ఐదు వేల రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచి ఇస్తున్నారు కాబట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అనేది వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారండి. ఇప్పుడు డేట్ కూడా ఒకటైతే అనౌన్స్మెంట్ అయితే అవుతుంది. సో ఈ నెల జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిల నిధులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మాత్రం ఎలాంటి మార్పులు అయితే లేదు అని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతులకే ఈసారి నుంచి లబ్ధి పొందే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తుంది. అంటే ఇది రైతులకు అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొంతమంది వ్యాపారవేత్తలు వాళ్ళకి రైతు బంధు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో గత ప్రభుత్వం నుంచి వస్తూనే ఉందండి. ఈ ప్రభుత్వం కూడా కొన్నిసార్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి అలా కాకుండా నిజమైన రైతులకే ఇవ్వాలి ఉద్దేశంతో రైతు భరోసాలో ఇలాంటి మార్పులు అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఇదైతే నేనైతే మంచి అనుకుంటున్నాను. కాకపోతే ఒక డేట్ చెప్పి ఆ డేట్కి ఇవ్వకపోతే రైతులు అయితే కోపం అయితే పడుతున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా ఈ నెలలోనే డబ్బులు విడుదల చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు దాకా చూసిన రైతులు ఎవరైతే ఉంటారో మీ తోటి రైతులకైతే వీడియో అయితే షేర్ అయితే చేసి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. Jai Hind.